ఇక్కడ మీకు అమ్మవారి బ్రహ్మోత్సవాల గురించి పోస్టర్ చూపిస్తామని ఆగినాను. ఇక్కడ చూడండి, మొత్తం వాహనాలన్నీ కూడా ఏ రోజు ఏ వాహనము అని చెప్తూ అమ్మవారి మధ్యలో అమ్మవారు ఉన్నారు. దాని తర్వాత వాహనాలతో పాటు ఫోటో ఏ డేట్లో ఏ వాహనము అన్నది అంత స్పష్టంగా ఉంది చూడండి. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే శిల్పారామం దగ్గర ఉన్నామండి. ఆ ఇక్కడంతా కూడా బొమ్మలు బొమ్మలు షాపింగ్ చేసేవాళ్ళు బొమ్మలు షాపింగ్ చేయొచ్చు. చూడండి ఎంత బాగున్నాయో గ్రే కలర్లో బొమ్మలు కదండి. ఇక్కడ ఉన్నామండి మనం. ఎక్కడున్నామంటే కొంచెం చూపిస్తా చూడండి. ఇదిగోండి శిల్పారామం కనబడుతుందండి. ఈ లోపల కన్వెన్షన్ హాల్ కూడా ఉందండి. మళ్ళీ ఈ పక్కనే అయ్యప్ప స్వామి గుడి కూడా ఉందన్నమాట. మనం ఈ ఆర్చ్ వరకు వచ్చేస్తున్నామండి, తిరుచానూరు ఆర్చ్. ఈ పక్క చూస్తున్నామంటే ఈ తాటి బెల్లం కాఫీ మనకు కనపడుతుంది కదా, గరుడా కేఫ్ అని చెప్పి. సో ఇదంతా కూడా ఈ ఆర్చ్ దాకా వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా కొంచెం దూరమే అయిపోయింది, ఆల్మోస్ట్ వచ్చేస్తున్నాము. శిల్పారామం నుంచి దగ్గర అనమాట. అక్కడ ఇంకొక ఫ్లైఓవర్ ఒకటి ఉంది, అది దాటేస్తున్నామంటే ఇంకా అక్కడి నుంచి ఇంకా చాలా దగ్గర అండి. కాకపోతే ఏమంటే కొంచెము ట్రాఫిక్ ఉందని చెప్పి నేను వీడియో ఆన్ చేయలేకపోయినాను. ఇక్కడ ఇక్కడ చూడండి శిల్పారామం కనబడుతుంది కదండి. ఇక్కడ దశావతారాలు అన్ని అన్ని అవతారాలు పెట్టినారు చూడండి. దీని వెనకనే ఫార్చ్యూన్ హోటల్ ఉందన్నమాట. తర్వాత ఇక్కడైతే రాముల వారు, సీతమ్మ, లక్ష్మణుల వారు, ఆంజనేయ స్వామి. మళ్ళీ ఇక్కడ వచ్చి కల్చరల్ ప్రోగ్రామ్స్ అండి. అంటే తిరుచానూరు ఆస్థాన మండపంలో, తర్వాత మహతి ఆడిటోరియంలో, అన్నమాచార్య కళామందిరంలో, రామచంద్ర పుష్కరిణిలో, అన్ని చోట్ల కూడా డాన్సులు, పాట కచేరీలు, గాత్ర కచేరీలు, భక్తి సంగీతాలు, అన్ని రకరకాల రకరకాల ప్రోగ్రామ్స్ అండి. అన్నీ ఫ్రీ అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా మనం ఒక జస్ట్ బై మనం ఓపికగా కూర్చొని చూడాలి అంతే తప్పితే అన్నీ ఫ్రీ అండి. తిరుపతిలో ఏమంటే ఏది కూడా మనకు డబ్బు పే చేసి చూ చూసేది ఏ ప్రోగ్రామ్ ఉండదండి, అన్నీ ఫ్రీ అన్నమాట. ఇక్కడ చూడు ద్వారం లక్ష్మి గారు, ఎప్పుడు అది ఆస్థాన మండపం తిరుచానూరులో అండి, ఇరవై తేదీ గురువారం. అయ్యో ఈరోజే అండి. నాకు తెలిసిన మేడము. తర్వాత బుల్లమ్మ గారు బృందము.
ఇంకా వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో చూడండి, బెంగళూరు, అనకాపల్లి, తిరుపతి, రకరకాల ఊళ్ళ నుంచి అంతా కూడా. శ్రీమతి ఎస్ శ్రీవాణి, హెచ్ఓడి వీణ, సిక్స్ థర్టీ సెవెన్ థర్టీ. అది నిన్న మంగళవారం అయిపోయింది, పద్దెనిమిది తేదీ అయిపోయినా అయిపోయిందండి. సో ఇట్లా విజయవాడ వాళ్ళు చూడండి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ తిరుపతిలో ప్రోగ్రామ్ అంటేనే అందరూ ఒక ప్రిస్టేజ్ లాగా ఫీల్ అవుతారండి. కాబట్టి తిరుపతి అనగానే ఇంకా అందరు తప్పకుండా నో అని చెప్పే ప్రసక్తే లేదన్నమాట. ఎవరో శ్రీమతి వైష్ణవి బృందం మచిలీపట్నం అంట, మోనిషా తిరుపతి, అన్నమాచార్య ప్రాజెక్టు, హొసూరు, బెంగళూరు, వైజాగ్, అన్నమయంత్రంగా అల్మేల్ మంగ. చూడండి ఎంతమంది ఎంతమంది ఎంత టాలెంటెడ్ అంతా కూడా ఇక్కడ తిరుపతిలో అసెంబుల్ అవుతారన్నమాట. అదంతా కూడా స్వామివారి అమ్మవారి అనుగ్రహం వల్ల జరుగుతుందండి. అంత తప్పితే ఇంకా వేరే ఏం లేదు. తిరుపతిలో నిజంగా ఉండడం అనేది కూడా ఒక అదృష్టం, పూర్వజన్మ సుకృతం. తర్వాత ఇక్కడ చూడండి, భరతనాట్యం డాక్టర్ ఉమా ముద్దుబాల బృందం, principal Sri Venkateswara college of dance music and dance. మా మేడం గారండి, మా ప్రిన్సిపాల్ గారు ఒకప్పుడు. దాస్ సాహిత్య ప్రాజెక్టు, హిందూ ప్రచార పరిషత్తు, అన్నమాచార్య ప్రాజెక్టు, అందరండి రకరకాల ప్రాజెక్టుల వాళ్ళు, పరిషత్తుల వాళ్ళు, అందరు అన్ని రకాల కార్యక్రమాలు కూడా మనము ఫ్రీగా చూడొచ్చండి. ఒక రూపాయి ఖర్చు లేదు, ఓపిక ఉండాలంతే. మహతి ఆడిటోరియం, అన్నమాచార్య కళామందిరం, రామచంద్ర పుష్కరిణి, శిల్పారామం, తిరుచానూరు. మళ్ళీ అది కాకుండా తిరుచానూరు ఆస్థాన మండపంలో కూడా రోజు జరుగుతుందన్నమాట. ఒక్కొక్క ప్రోగ్రాం గంట గంట సేపు అండి. సరే అండి, మనము ఇంకొంచెం ముందు కదులుదామండి, ఎందుకంటే మళ్ళీ చీకటి అయిపోయిందంటే తొందరగా, చలికాలం కదా, తొందరగా చీకటి అయిపోతుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందా రాముడి కటౌట్ ఎంత బాగుంది చూడండి. ఈ పక్కనే అలిమేలు మంగమ్మ. సరే అండి, ఇక్కడ నేను వీడియో ఆఫ్ చేస్తాను. మళ్ళీ మనం కొంచెం ముందుకు పోయిన తర్వాత ఆన్ చేస్తాను. ఆ బ్రిడ్జ్ దాటినామంటే ఇంకా తిరుచానూరు వచ్చేసినట్లే అండి. అంతవరకే కొంచెం మనకు దూరం అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, Fortune Select Grand Ridge Tirupati. ఈ లోపలికి పోతే హోటల్ అండి. నేను ఎప్పుడు పోలేదు, ఒకసారి ఎప్పుడో ఫంక్షన్ ఎవరిదో జరిగింది, బట్ నేను పోలేకపోయినాను.
ఓం శ్రీ పద్మావతి నమః అన్న అమ్మవారి నామస్మరణ తిరుచానూరు నుంచి తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు మైకులు పెట్టినారండి. అది వింటూ నడుస్తున్నాను అనమాట నేను. ఇలా ఇక్కడ కూడా పోస్టర్ పెట్టినారు, అమ్మవారి అమ్మవారి పోస్టర్ రకరకాలు. కొంచెం చీకటి పడిందంటే ఇంకంత లైట్లు వేసేస్తారు, మొత్తము లైటింగ్ చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే తొందరగా చీకటి పడిపోతుంది కాబట్టి చీకట్లో రావడం కష్టమని నేను వెళ్తున్నప్పుడు వచ్చినాను. ట్రాఫిక్ అయితే విపరీతంగా ఉందండి ఇక్కడ, అందుకనే వీడియో ఆన్ చేసి నడవడం కష్టం అని చెప్పి నేను అక్కడక్కడ వీడియో ఆఫ్ చేస్తున్నాను. సరే అండి, కొంచెము ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేస్తున్నాము. ఇక్కడేమో ట్రాఫిక్ జామ్ అయింది. నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వీడియో ఆన్ చేస్తానండి. మీరు మాత్రం నన్ను దయచేసి నాతో నడవండి. సరే అండి, కలుస్తాను.